హాయ్ ఎవ్రీవన్, నేను మీ Ramanachari, lecturer in zoology, NET faculty, fifteen years private లెక్చరర్గా పనిచేస్తున్నాను. ఆరోగ్యమే మహాభాగ్యం. మనందరం కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. Prevention better than cure. మనకు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకు రోగం తెచ్చుకోవడం కంటే క్యూర్గా ముందు ఉండటమే చాలా అన్నిటికైనా గొప్ప మార్గం. నేను గత వీడియోలో హైపర్ థైరాయిడ్ హైపర్ థైరాయిడిజం కారణాలు టోటల్ వీడియో చేసేసి పెట్టిన. ఇప్పుడు ఈ వీడియోలో డయాబెటీస్ అంటే టోటల్గా నేను చెప్పేస్తా. యాక్చువల్గా డయాబెటీస్ అనేది రెండు రకాలు, type one diabetes, type two diabetes. Type two diabetes అంటే ఇక్కడ ప్యాంక్రియాస్ అనేది ఉంటుంది. ఈ ప్యాంక్రియాస్ లోపల మనకు ఆల్ఫా సెల్స్, బీటా సెల్స్ ఉంటాయి. ఆల్ఫా సెల్స్ ఏం చేయాలంటే గ్లూకాగాన్ రిలీజ్ చేస్తాయి. బీటా సెల్స్ ఏం చేస్తాయి అంటే ఇన్సులిన్ రిలీజ్ చేస్తాయి. ఇప్పుడు మనం తిన్న ఫుడ్ ఉన్నదనుకోండి, మన బాడీ లోపలికి వేయింది, పోయినాక చక్కెరగా మారింది. అప్పుడు glucagon alpha cells glucagon release చేసి అది గ్లూకోజ్ను గ్లైకోజ్గా కన్వర్ట్ చేస్తుంది. బీటా సెల్స్ ఏం రిలీజ్ చేస్తాయి అంటే ఇన్సులిన్ రిలీజ్ చేస్తాయి. ఈ ఇన్సులిన్ ఏం చేస్తాయి అంటే అంటే మనకు మెయిన్ ఇంపార్టెంట్ మన బాడీలో చక్కెరను కంట్రోల్ చేస్తుంది. ఒకవేళ చక్కెర ఎక్కువైపోయి ఇన్సులిన్ తక్కువైతే వచ్చే మన ఈ సిచ్యువేషన్నే డయాబెటీస్ మెల్లిటస్ అంటాం. అయితే ఈ డయాబెటీస్ మిల్లిటస్లో ఇన్సులిన్ మనకు ఈ యొక్క క్లో బీటా సెల్స్ లేకుండా, ప్యాంక్రియాస్లో ఉన్న బీటా సెల్స్ లేకుండా పుట్టిననుకోండి వాళ్ళు పాప చిన్నప్పుడు, వాళ్ళని ఏమంటారంటే టైప్ వన్ డయాబెటీస్ అంటారు. అది చిన్న పిల్లలు ఎక్కువ వస్తుంది type one. Type two diabetes అంటే ఏంది? మనం ఏజ్ పెద్ద పెరిగిన తర్వాత స్ట్రెస్ తోటి కావచ్చు, కుటుంబ సమస్యలతోటి కావచ్చు, వృత్తి వ్యా వృత్తి వ్యాపార టెన్షన్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, వాటెవర్. దానివల్ల దానివల్ల మనకు ప్రెషర్ ఇప్పుడు ఎక్కువైంది అనుకోండి, ఆ అడ్రినల్ గ్లాండ్స్ ఉంటాయి, అది కార్టిసాల్ రిలీజ్ చేస్తుంది. అప్పుడు హార్మోన్ ఇంబ్యాలెన్స్ వస్తుంది. అప్పుడు ఇది తక్కువైనా కూడా మనకు ఆ టెన్షన్ వల్ల, ఒత్తిడి వల్ల కూడా వస్తుంది. అంటే ఎనీవేస్ మనం ఇరవై ఐదు సంవత్సరాలు above, twenty one years above మనకు కంపల్సరీ వచ్చే డయాబెటీస్ని ఏమనంటే టైప్ టూ డయాబెటీస్ అంటాం. Okay, dia diabetes two types, type one diabetes, type two diabetes. Type one beta cells లేకుండా వాళ్ళకి వస్తే చిన్న పిల్లలకి వస్తుంది. అప్పుడు వాళ్ళు తప్పకుండా ఇన్సులిన్ వేసుకోవాలి. ఎవ్రీడే ఇన్సులిన్ చాలా ప్రమా అంటే ఇప్పుడు చిన్న చిన్న సూదులు వచ్చినాయి, ఇంకా కామన్ టెక్నాలజీ బాగా వచ్చిందంటే నో ప్రాబ్లం, కానీ సూదులు వేసుకున్న మాత్రమే వాళ్ళు ఉండాలి. టైప్ టూ డయాబెటీస్ వాళ్ళు ఇటు సూదులు వేసుకోవచ్చు, లేకపోతే మెట్ఫార్మిన్ ట్యాబ్లెట్ వాడచ్చు, ఎట్లైనా వాడచ్చు, నో ప్రాబ్లం. టైప్ టూ కొద్దిగా ఈజీగా కరెక్ట్ చేసుకునే ఛాన్సెస్ ఉంటుంది. కానీ టైప్ టూ డయాబెటీస్కు అసలే తగ్గదు అనుకుంటే లైఫ్ స్టైల్ మారితే ఛాన్సెస్ ఉంటాయండి. లైఫ్ స్టైల్ మెయిన్ ఇంపార్టెంట్. చాలా బాగా మనం చాలా కాన్సన్ట్రేషన్ చేస్తే మాత్రం టైప్ టూ డయాబెటీస్ ఈజీగా మనం ప్రికాషన్ చేయొచ్చు. కానీ టైప్ టూ వన్ అంటే ప్రస్తుతం టెక్నాలజీలో అంత టైప్ వన్ డయాబెటీస్ అనేది అంత ఈజీగా మనం కరెక్ట్గా తప్పకుండా వాళ్ళు అన్నీ వాడాల్సిందే. టైప్ టూ టూ టైప్ టూ కూడా జీవితాంతం మందులు వాడాల్సిందే. కానీ లైఫ్ స్టైల్, కొన్ని పద్ధతులు, కొన్ని డైట్లు, కొన్ని ఎక్సర్సైజ్ అవన్నీ చేస్తే మాత్రమే అది పాసిబుల్ అవుతుంది. ఓకే, ఇప్పుడు డయాబెటీస్ కారణాలండి. డయాబెటీస్ కారణాలు ఒకటి జెనెటిక్ ఫ్యాక్టర్స్ అండి. సెకండ్ వన్ ఏంటిదంటే మనకు గ్లూకోజ్, కార్బోహైడ్రేట్ లాంటి ఫుడ్ ఎక్కువ తీసుకోవడం వల్ల అండి. థర్డ్ వన్ ఏంటంటే శారీరక శ్రమ ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల. ఫోర్త్ మనం వెయిట్ ఎక్కువ పెరగడం వల్ల. ఇవి మనకు కంపల్సరీ స్ట్రెస్ ఎక్కువ గురి కావడం వల్ల. తర్వాత మనకు ఊబకాయం ఎక్కువైనా కూడా, ఒబేసిటీ ఎక్కువైనా కూడా మనం బిఎంఐ బాడీ మాస్ ఇండెక్స్ ప్రకారం ఉండాలి. కానీ దాని ప్రకారం కాకుండా ఎక్కువ పెరుగుతామంటే కొద్దిగా మనకు షుగర్ లెవెల్స్ పెరిగే ఛాన్సెస్ ఉంది. కాబట్టి ఇవి మనకు డయాబెటీస్ రావడానికి గల కారణాలు. మరి డయాబెటీస్ను మనకు లక్షణాలు ఏదో చూసుకుందాం. డయాబెటీస్ లక్షణాలు మెయిన్ ఇంపార్టెంట్ మనకు చూసినట్లయితే డిఫరెంట్గా ఉంటాయండి. ఏంటంటే అతిగా ఆకలి వేయడము, అతిగా దాహం వేయడము, అతిగా మూత్రం యూరిన్ చేయడం. అంటే ఎక్కువగా అతి మూత్రము, అతి దాహము, అతి ఆకలి వచ్చినా కూడా మనం ఏం చేయాలంటే మనం పోస్ట్ అంటే తినక ముందుకు, తిన్న తర్వాత మనం గ్లూకోజ్ లెవెల్ను టెస్ట్ చేసుకునే ప్రయత్నం చేయాలి. ఓకే, తినక ముందుకు మనకు ఎనభై నుండి వన్ టెన్ వరకు, వన్ ట్వంటీ వరకు లోపు ఉండాలండి. బెస్ట్ వన్ హండ్రెడ్ ఉంటే ఇంకా బెస్ట్, ఎనభై తొంభై ఉన్న బెస్ట్. తిన్న తర్వాత వన్ ట్వంటీ టు హండ్రెడ్ లోపు ఉండాలి, టూ హండ్రెడ్ లోపు ఉండాలండి మనకు. ఇది మెజర్మెంట్. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఒక షుగర్ వచ్చిందంటే జీ మన కాంప్లికేషన్స్ మన బాడీ లోపల మొత్తం వస్తాయండి. ఏమొస్తాయి? ఇప్పుడు ఒక మనం కింద ఒక చక్కెర, మన బాడీలో చక్కెర కావాలి ఎనర్జీ, కానీ ఎక్కువైతే ప్రాబ్లం, అట్లని తక్కువైనా కూడా ప్రాబ్లమే. తక్కువైతే ఎట్లా ప్రాబ్లం? ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు కొందరు పర్సన్స్ ఏం చేస్తారంటే మెట్ఫామ్ ట్యాబ్లెట్ కానీ ఇంజెక్షన్ కానీ ఏం ఫుడ్ తీసుకో ముందుకు మొత్తమే అసలు ఫుడ్ తక్కువ తీసుకుంటే అవి ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, మనం అవి గ్లూకోజ్ మొత్తం పీల్చేస్తాండి. అప్పుడు మన బ్రెయిన్, మన బాడీ లోపల ఇరవై ముప్పై షుగర్ లెవెల్స్ వచ్చినాయి అనుకోండి, ఇంకా అది షుగర్ పెరిగిన దానికంటే ఇది ఎక్కువ ప్రమాదం. ఎందుకంటే దానివల్ల మన బాడీలో గ్లూకోజ్ మొత్తం తగ్గిందనుకో బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి చచ్చిపోతాం. దాన్ని దానివల్ల ఇన్సులిన్ షాక్ అంటాం. అదే గ్లూకో గ్లూకోజ్ లెవెల్స్ పడిపోయి ఇన్సులిన్ ఎక్కువ కావడం వల్ల దాన్ని వచ్చేదాన్ని ఇన్సులిన్ షాక్ అంటాం. అది ఇంకా ప్రమాదం. కావున మనం మెయింటైన్ చేస్తుండాలి, ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా. ఇక అదేవిధంగా ఇంకొకటి చూసినట్లయితే దీని యొక్క ఇప్పుడు మనం ఇంకొకటి ప్రధానంగా ఇప్పుడు వచ్చే హార్ట్ స్ట్రోక్లకు ప్రధాన కారణం ఎవరు అందరు ఏమనుకుంటారంటే ఒక బీపీ ఒకటే అనుకుంటారు, కానీ కొలెస్ట్రాల్ ఒకటే అనుకుంటారు. కానీ ఇది సైలెంట్ కిల్లర్ ఈ షుగర్ కూడా. ఎందుకంటే ఇది ఒక హార్మోనల్ డిసీజ్. ఇది ఎట్లయితుందంటే ఇప్పుడు మనం ఒక వా ఒక గ్లాస్ తీసుకున్నాం అండి, గ్లాసులో వాటర్ పోసినాం, అప్పుడు అవి నీళ్ళు ఎట్లుంటాయండి, మందం అయిపోతాయి, మొత్తం జిగురు జిగురు ఉంటాయి. అదేవిధంగా మన బాడీలో రక్తం పల్చగా ఉండాలి. ఈ యొక్క చక్కెర ఎక్కువైంది అనుకోండి, ఏమవుతుందంటే అది మందం అయిపోతుంది. అప్పుడు మనకు సర్క్యులేషన్ సిస్టమ్ క్లియర్గా ఉండదు.
అదేవిధంగా మళ్ళీ ఏమవుతుందంటే మనకు ఇక చక్కెర ఇప్పుడు మన కిడ్నీలో ఫస్ట్ ఎఫెక్ట్ కొట్టేది కిడ్నీ కూడా అండి. కిడ్నీ ఎందుకంటే కిడ్నీ లోపల బ్లడ్ ఫిల్టరేషన్ చేస్తా అంటే ఆ కిడ్నీ లోపల మనకు పారాసైట్స్ ఉంటాయి కదా, సూక్ష్మజీవులు ఉంటాయి కదా, ఈ చక్కెరకు అక్కడనే తిష్టేస్తాయి. అప్పుడు కిడ్నీ ఇన్ఫెక్షన్ వచ్చి కిడ్నీ డ్యామేజ్ కిడ్నీ డ్యామేజ్ అయ్యి క్రియాటిన్ లెవెల్ ఒక్క లెవెల్ పెరిగిపోతుంది. మొత్తం కిడ్నీలు మొత్తం డ్యామేజ్ అయ్యి డయాలసిస్ పోయే ఛాన్స్ కూడా ఉంటుంది. ఎవరి వల్ల? డయాబెటీస్ వల్ల. ఇంకా కాంప్లికేషన్ ఏంటండి, కంటి లోపలికి రెటీనా, కంటికి కిడ్నీకి బాగా ఎఫెక్ట్ చేస్తుంది. రెటీనా మొత్తం డ్యామేజ్ అయిపోయి మన కంటి చూపు మందగిస్తుంది. తర్వాత మొత్తం ఎయిడ్స్ పేషెంట్ లెక్క బక్క పడిపోతారు, లేదు బాగా దొడ్డనే కావచ్చు, బాగా బక్కగానే కావచ్చు, నరాలు కూడా డ్యామేజ్ అవుతాయి. న్యూరోపతి, రెటినోపతి, నెఫ్రోపతి అని కూడా మనం ఏమంటామంటే ఈ యొక్క డయాబెటీస్ పేషెంట్ యొక్క డయాబెటిక్ పేషెంట్ యొక్క కాంప్లికేషన్లో neuropathy, nephropathy, retinopathy and heart strokes కూడా ఈ యొక్క డయాబెటీస్ కారణం అవుతుంది. మరి ఎట్లా దీన్ని ప్రికాషన్ చేయాలి? టైప్ వన్ డయాబెటీస్ అంటే mostly compulsory life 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 cycle అంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసుకుంటూ వెయిట్ తగ్గించు, ఎప్పుడైనా వెయిట్ తగ్గించుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు నా బిఎంఐ రేటు నేను ఫర్ ఎగ్జాంపుల్ నా చెప్తున్నాను అండి, నా బిఎంఐ రేటు డెబ్బై, సారీ నా నా వెయిట్ డెబ్బై అండి, నా యొక్క height one sixty one sixty seven centimetres అండి. అప్పుడు మన ఇప్పుడు నేను బాగా లావ్ అయిపోయింది అనుకోండి, అప్పుడు నేను నా బాడీలో ఏదైనా థైరాయిడ్ థైరాయిడ్ కానీ ఈ యొక్క షుగర్ కానీ ఈ హార్మోన్ సీక్రేషన్ అంత పెద్ద బాడీకి సరిపోదు. ఎప్పుడైతే మన బాడీ వెయిట్ తగ్గిస్తామో ఆటోమేటిక్గా మన యొక్క సీక్రేషన్ ఆఫ్ ఇన్సులిన్ కానీ థైరాయిడ్ ఏదో వాటెవర్ కానీ మన హార్మోన్ లెవెల్ మంచిగా ఉంటుంది. అందుకే బిఎంఐ ప్రకారం మన బాడీ వెయిట్ను మెయింటైన్ చేయాలి. దానికోసం వెయిట్ తగ్గాలి, ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయాలి, స్ట్రెస్ లెవెల్ తగ్గించాలి. ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఓకే ఓకే మరొకసారి చూద్దాం. డయాబెటీస్ను మనం రెడ్యూస్ చేయాలంటే, డయాబెటీస్ తగ్గించుకోవాలంటే డైలీ ఎక్సర్సైజ్ చేయాలి, స్ట్రెస్ లెవెల్ తగ్గించుకోవాలి, మంచి డైటరీ ఫైబర్ ఫుడ్ తినాలి. ఎందుకంటే ఫైబర్ ఫుడ్ నువ్వు కనుక తిన్నావు అనుకోండి, ఆటోమేటిక్గా అది ఏం చేస్తుంది అంటే ఫైబర్ ఫుడ్ గ్లూకోజ్ లెవెల్ కొద్ది కొద్దిగా రక్తంలో పెంచుతూ ఉంటుంది. అదే నువ్వు డైరెక్ట్ కార్బోహైడ్రేట్ ఫుడ్ తిన్నావు అనుకోండి, షుగర్ లెవెల్ అమాంతం పెంచుతుంది. మన దక్షిణ భారతదేశం లాంటి మన ప్లేస్లో ఎక్కువ మనం రైస్ తింటాం, అందులో పాలిష్ రైసే మనం ఎక్కువ తింటాం. అసలు దాన్ని తవుడు తీసి బర్రెలకి ఎత్తాం, అవి మంచిగా బలుతానే మంచిగా ఉంటాయి ఆరోగ్యంగా. అది ఉత్త చక్కెరను మనం తింటాం కాబట్టి చక్కెర ఎక్కువైపోయి మన బాడీలో ట్రైగ్లిసరైడ్స్ పెరుగుతాయి, షుగర్స్ పెరుగుతాయి, అది కొలెస్ట్రాల్గా ఎల్డిఎల్ కొలెస్ట్రాల్గా మారి మనం చిన్న భిన్నం అవుతున్నాం. కావున కార్బోహైడ్రేట్స్ మనం పదే పదే మన డాక్టర్లు కూడా సూచించేది కూడా కార్బోహైడ్రేట్స్ మనం తగ్గించాలి. ఇది మెయిన్. ఇక ఫైనల్ వన్ ఏంటంటే డైటరీ, మంచి డైటరీ అంటే షుగర్లెస్ డైటరీ అంటే ఏంటంటే మనం మెయిన్ ఇంపార్టెంట్ చూసినట్లయితే మనం ఫైబర్ ఫుడ్ ఎక్కువ తీసుకోవాలి, కొన్ని తీపి లేకుండా మామూలుగా మనకు హెల్తీని ఇచ్చే నట్స్ ఎక్కువ తీసుకోవాలి. నట్స్ అప్పుడప్పుడు మనం నట్స్ మార్నింగ్ ఈవినింగ్ నానబెట్టుకొని తినాలి, సోకింగ్ చేసుకొని. ఇలా చేసిందనుకోండి మన డయాబెటీస్ లెవెల్ క్లియర్గా ఉంటుంది. ఎక్సర్సైజ్, వెయిట్ తగ్గించుకొని బిఎంఐ మెయింటైన్ చేస్తూ మనం ముందుకు పోతున్నామంటే డయాబెటీస్ రాకుండా ఉంటే వంద రోగాలు మనం దూరం ఉన్నట్టే.
ఇది మనం అవగాహన కోసం ఇవాళ మనం డయాబెటీస్ మిల్లిటస్ అనేది నేర్చుకున్నాం. కంపల్సరీ మిల్లెట్స్ కూడా తీసుకున్నా కూడా మనకు హండ్రెడ్ పర్సెంట్ మనం దీన్ని మనం రెక్టిఫై డయాబెటీస్ రాకుండా చేయొచ్చు. డయాబెటీస్ ఒక్కటి తగ్గిందంటే మిగతా రో మన బాడీలో సగం రోగాలు తగ్గినట్టే. ఎందుకంటే డయాబెటీస్ అనేది అంత ప్రమాదకరంగా ఉంది. అందరూ కూడా మంచి precautions, first of all physical exercise, mental exercise అంటే మూడు exercise important, physical exercise, mental exercise and spiritual. ఇవి మూడు కూడా చేసుకోవాలి. అది ఉంటే మనం స్ట్రెస్ లెవెల్ తగ్గుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్సర్సైజ్ చేసుకోవాలి, బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి, తర్వాత నెక్స్ట్ స్ట్రెస్ లెవెల్ తగ్గించుకోవాలి. అండ్ ఆఫ్టర్ that మనం కంపల్సరీ మంచి డైటరీ ఫ్రూట్స్, నట్స్ తీసుకుంటే మనం మంచిగా ఎక్సర్సైజ్ చేసుకుంటూ వెయిట్ తగ్గించుకుంటూ బిఎంఐ ప్రకారం ఉంటే మనం తప్పకుండా ఈ యొక్క డయాబెటీస్ మిలిటస్ షుగర్ వ్యాధిని మనం తగ్గించుకునే అవకాశం మాత్రం ఉంటుంది. అందరూ కూడా ఆ యొక్క అవగాహనతోటి మీ అందరు మనందరం కూడా ఈ యొక్క షుగర్ రాకుండా మనం హెచ్బి టెస్టులు ఇక మీ షుగర్ కోసం చేసే టెస్టులు ఏంటంటే పోస్ట్ లంచ్ అంటే మనకు లంచ్ చేయముందుకు ఒకటి, చేసిన తర్వాత ఆఫ్టర్ లంచ్ అంటే ఇవి చేయడం వల్ల మనకు ఆ లెవెల్స్ చూసుకోవాలి. ఇంకొకటి త్రీ మంత్ యావరేజ్ తీస్తారు, దాన్ని హెచ్బిఏవన్సి అంటాం. హెచ్బిఏవన్సి లెవెల్స్ ఉన్నాయనుకోండి, హెచ్బిఏవన్సి లెవెల్ మనం ఫైవ్ పాయింట్ సెవెన్ వరకు ఉన్నా కూడా no problem. Five point seven నుండి సిక్స్ పాయింట్ సెవెన్ అట్లా వచ్చిందంటే ప్రీ డయాబెటిక్ ప్రీ స్టేజ్ ఉంటుంది. దాని తర్వాత వచ్చిందంటే మనకు డయాబెటిక్ స్టేజ్ ఉంటుంది. తప్పకుండా ఇయర్కి ఒకసారి హెచ్బిఏవన్సి కానీ పోస్టును ఆఫ్టర్ మన ఈ బ్లడ్ టెస్ట్ చేసుకుంటూ మనం ఈ యొక్క డయాబెటీస్ని మెయింటైన్ చేసుకుంటే సగం రోగాలు తగ్గే ఛాన్సెస్ ఉంటుంది. ఇది ఇవాళ నేను చెప్పిన information. Thank you so much. Do like and subscribe my channel, please support. Next video B P అంటే హైపర్ టెన్షన్ ఏంది, సర్క్యులేట్ సిస్టమ్ ఏంది, ఇదంతా నెక్స్ట్ వీడియో తెలుసుకుందాం. Thank you.